బాల్యం నుండే సినిమా పాటలు, సినిమా డ్యాన్సులు నేర్చుకుంటున్నారు. చిన్న చిన్న పిల్లలు ఇప్పుడు యూట్యూబ్లో స్టార్లు అయిపోతున్నారు ఒక్కొక్కరు. నటనలు, డ్యాన్సులు, పాటలు, భూతి భంగిమలు, డబుల్ మీనింగ్ డైలాగులు, షార్ట్ ఫిలిమ్స్, బాల్యం నుండి హీరోయిన్లు అయిపోతున్నారు యూట్యూబ్లో మనం చూస్తుంటే. ఇక ఇన్స్టాగ్రామ్లోకి వెళ్తే అందరూ ఆడగుంటలే. అర్థమైందా? ఇన్స్టాగ్రామ్ అని ఒక యాప్ ఉంది, అందులో అందరూ మీలాంటి ఆడపిల్లల డ్యాన్సులే, డబుల్ మీనింగులు, అప్పప్ప దరిద్రమైన డ్యాన్సులే. డ్యాన్సులలో వారు ఆరితేరిపోయారు. డ్యాన్సులలో, డబుల్ మీనింగ్ డైలాగులలో ఓహోహో ఆరితేరిపోయారండి. కానీ దావీదు బాల్యము నుండే వాక్యం నేర్చుకుంటున్నాడు. అతను ఏం నేర్చుకున్నాడు? దేవుని బోధన నేర్చుకున్నాడు. అందుకని అంటున్నాడు, దేవా బాల్యము నుండే నాకు నువ్వు బోధించుచూ వచ్చితివి, నువ్వు నాకు బోధించావు. అతనికి తల్లిదండ్రులు చెప్పారో లేదో మనకు తెలియదు, కానీ దేవుడి దగ్గర నేర్చుకున్నాడు, ధర్మశాస్త్రాన్ని పఠించాడు, దివారాత్రులు ధ్యానించాడు. బాల్యము నుండే దేవుణ్ణి ఆశ్రయించిన వ్యక్తి దావీదు రాజండి. బాల్యము నుండే దేవుణ్ణి నమ్ముకొని దేవుడి మీద ఆధారపడిన వ్యక్తి. దేవుడే నాకు సర్వం, నా తల్లి కంటే నా దేవుడే నాకు గొప్ప, నా తండ్రి కంటే దేవుడే నాకు గొప్ప, ఈ లోకంలో ఎవ్వరూ నాకు లేరు దేవుడు తప్ప అని దేవుణ్ణి ఆశ్రయించిన వ్యక్తి బాల్యం నుండే.